హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే అమరావతిలో వచ్చిన G plus one independent house అయితే చూస్తున్నామండి. ఈ హౌస్ మనకైతే ఈస్ట్ ఫేస్లో అయితే రావడం జరిగింది. ఇది బ్యాంక్ ఆప్షన్లో వచ్చిన ప్రాపర్టీ అనమాట. వంద గజాల్లో అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ. మీరు చూసుకున్నట్లయితే మంచి కొలతలతో అయితే ఉందండి. ఇరవై వెడల్పు, మిగతాదైతే లోతు అయితే ఉంది ఈ ప్రాపర్టీకి. జీ ప్లస్ వన్ అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఆగుంది. అక్కడ మేము కనుక్కున్న వాల్యూ ప్రకారం అయితే ఈ ప్రాపర్టీ ముప్పై ఆరు లక్షల వరకు అయితే మనకి మార్కెట్లో అయితే వాల్యూ అయితే ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ మనకైతే ఇది బ్యాంక్ ఆప్షన్లో ఇరవై ఐదు లక్షల రూపాయలకైతే రావడం జరిగింది. ఈ అవకాశం మనకి నెల ఆఖరు వరకు అయితే ఉందన్నమాట. ఇరవై ఐదు లక్షలకి వంద గజాల తూర్పు ఫేస్లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకైతే మంచి రేట్లు అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మనకి చూసుకున్నట్లయితే ఒక హాల్, కిచెన్, వెనకాల మాస్టర్ బెడ్రూమ్ అండ్ వెనకాల వచ్చేసరికి వాష్రూమ్ అయితే ఉంటుందన్నమాట. ఉత్తరం వైపు అయితే సందు అయితే ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారండి ఈ ప్రాపర్టీ. మనకి వంద గజాలు అయితే తూర్పు ఫేస్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. అమరావతి గుడి అమరావతి గుడి ఏరియాలో అమరావతిలో అయితే ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. నియర్ బై మనకి శివాలయం దగ్గరలో అయితే ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ ప్రజెంట్ మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇరవై ఐదు లక్షలకి ప్రైవేట్ రేట్ ద్వారా మనకి ఆప్షన్లో అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాల గురించి అయితే మీకైతే తెలియజేస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ చూసినట్లయితే మాత్రం ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తాను. Thank you and thank for watching S B Associate Nazeer.